Memory box వీక్షకులకు శుభోదయం, welcome. ఈరోజు మనం చర్చించుకునే విషయం ఏంటంటే అంతర్మదనం. అంతర్మదనం అంటే మనలో ఉన్న శక్తులను గురించి మనం మదించుకుని మన యుక్తి శక్తి ఎంత ఉంది, మనం ఎలా వెళ్ళాలి అనే విషయం మీద మనం మాట్లాడుకుందాం. మనిషి యొక్క శక్తి, మేధాశక్తి కొండలనైనా పిండి చేయగలడు, దేన్నైనా సాధించగలడు అనేవాడు మనిషికి మాత్రమే భగవంతుడు దాన్ని ప్రసాదించాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే, మనం అంతర్మదనం మనం చేసుకున్న రోజు మనం ముందుకు పోవటానికి చాలా తేలిగ్గా ఉంటుంది. దానిలో భాగంగానే ఇప్పుడు మనం కులం అనేది ఒక సాంప్రదాయం, మతం అనేది ఒక సంస్కృతి, మానవత్వం అనేది ఒక అమృత భాండం. అది తొలకరి జల్లు లాంటిది, తొలకరి మేఘం లాంటిది. అది నువ్వు ఏ విధంగా వాడుకుంటే ఆ విధంగా ఉంటుంది. కులం అనేది ఏమిటంటే కట్టుబాటు. మనం మన కులం, మన మతం, మన సాంప్రదాయంలో ఈ మూడు కలిసిన తర్వాత మంచి మిశ్రమమే మానవత్వం. నువ్వు మానవత్వంతో జీవించటం మొదలుపెట్టిన రోజు మనకి ఎటువంటి అడ్డు ఆటంకాలు ఏమీ లేకుండా మన జీవనం సాగిపోతూ ఉంటుంది. కులం అనేది మనం తీసుకున్నప్పుడు మన కులాచారాల ప్రకారం, మనం కట్టుబాట్ల ప్రకారం మనం మన పిల్లల్ని ఇచ్చుకుంటాం, పుచ్చుకుంటాం, అలాగే పెళ్ళిళ్ళు చేసుకుంటాం, పెరుగుతుంది. అంటే మైక్రో లెవెల్ అనమాట. మతం అనేది చాలా పెద్దది. అంటే ఒక సంస్కృతి సాంప్రదాయంలోని మన ఆచారాలు వ్యవహారాలు దాంట్లో కలిపి మన ఒక ముందుకు తీసుకునే రాడార్ లాంటిది. మానవత్వం అనేది మనం నాభి లాంటిది. అంటే మనం మన వ్యక్తిత్వాన్ని చూపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ మానవత్వాన్ని కోల్పోకూడదు. అదేవిధంగా మానవత్వంతో మనం ప్రతి వ్యక్తి ఎవరైతే నిస్వార్థంగా ధర్మంగా సంపాదించిన సంపాదను సంపాదనను మానవత్వంతో పంచిపెడతాడో అతడే ఈ జీ భూమి మీద కనపడే సూర్యుడు లాంటివాడు. సూర్యుడు మనల్ని ఏమీ ఆశించకుండా, నువ్వు సూర్యుడికి ఏమిస్తున్నావు చెప్పు. సూర్యుడు ఏమీ ఆశించకుండా ఉదయాన్నే ఉద ఉదయిస్తాడు. సంధ్య అయిపోయిన తర్వాత పడమరన అస్తమిస్తాడు. ఇరవై నాలుగు గంటలు సూర్యుడు ఉంటే నువ్వు తట్టుకోగలవా? అలాగే ఇరవై నాలుగు గంటలు చీకటి ఉంటే మనం వెలుగు గురించి మాట్లాడుకోగలమా? ఇదే మన జీవిత రహస్యం. జీవితం అంటే ఒక రంగుల బాట లాంటిది. అంటే జీవితం ఒక రంగులమయం. అట్లాగే జీవితం అనేది ఒక గొప్ప అవకాశం, మనిషికి ఇచ్చిన దేవుడు ఇచ్చిన అవకాశం. కాబట్టి ప్రతి వ్యక్తి మనం జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే అంతర్మదనం లేనప్పుడు, ఏదో ఈరోజు పొద్దున్నే భగవంతుడు మనం లేసాం అంటే ఈరోజు మనకు దేవుడు ఆయుష్నిచ్చాడు, మళ్ళీ నిద్రపోయాం. మార్నింగ్ మనకు అవకాశం ఇస్తేనే మనం రేపు ఉదయాన్నే చూడగలం. ఏమీ ఆశించని సూర్యుడికి నువ్వేమేం లేవు. అదేవిధంగా మనం హిందూ సాంప్రదాయం ప్రకారం నేను పుట్టాను. హిందూ ధర్మం ప్రకారం మనం ఏం చేస్తామంటే, సండే వచ్చిందనుకో మనం అంతా ఏం చేస్తాం, నాన్ వెజ్ తినే వాళ్ళ గురించి చెప్తాను. మాంసాహారం తయారు చేసుకోవటం, మాంసం తింటే దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు, మాంసం తింటే మనం పూజలు చేయకూడదని భగవంతుడికి పూజలు చేయకోకుండా నీకు ఆదివారం సెలవు అనేది ఇంగ్లీష్ వాళ్ళు చర్చికి వెళ్ళ వెళ్ళటానికి వాళ్ళ వాళ్ళ ఫెసిలిటీ కోసం మా వాళ్ళు చర్చికి పోయి వాళ్ళు దేవుణ్ణి ప్రార్థించుకుంటారు. మనమేమో ఇంట్లో కూర్చుని మాంసాహారం భుజిస్తూ ఉంటాం. అంటే మనకు దొరికిన పిల్లలకి అందరికీ సెలవైన దినాన్ని మనం ఏం చేస్తామంటే నాన్ వెజ్ ఎట్లా తినాలి, నాన్ వెజ్ ఏం చేయాలి అంటే వెజిటేరియన్ గురించి నేను చెప్పట్లేదు. ఎక్కువ మంది నేను వెజిటేరియన్ కా నాన్ వెజిటేరియన్ కాబట్టి దాని గురించి. దాంతో మనం ఏం చేస్తున్నామంటే గుడికి గోపురానికి దూరం అయిపోతున్నాం. ఇంట్లో ఒక ప్రార్థన చేయటం కానీ, అంటే దేవుని గురించి భజనలు చేసుకోవటం కానీ ఏమీ లేకోకుండా మనం దాని గురించి ఆలోచించి దేవుడికి దూరం అవుతున్నాం. నా ఉద్దేశంలో మనం వేరే వాళ్ళతో పోల్చుకున్నప్పుడు వాళ్ళు మైనారిటీస్గా ఉంటారు. వాళ్ళందరూ కలిసికట్టుగా ఒక చర్చికో ఒక మసీదుకో వెళ్ళి వాళ్ళు కలిసికట్టుగా భగవంతుని ప్రార్థిస్తారు. ఆ విధంగా ఉండటం వలన మనం అనుకుంటాము వాళ్ళు చాలా కలిసికట్టుగా ఉన్నారు అనుకుంటున్నాం. మనం ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం మైనారిటీస్ కానప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మనకు జరిగేది ఏంటంటే మనం అంతా మనోళ్ళే, అంతా మనం ఉన్నాం, మనకేమి ఇబ్బంది లేదు అని మనోళ్ళు చూసుకుంటారనే విషయం మీద మనం దాన్ని ఎక్కువగా చూ చూసుకోం. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే భగవంతుణ్ణి ఏ విధంగా మనం పిల్లలకి అలవాటు చేస్తామో దాని అదే విధంగా వాళ్ళు ఫ్యూచర్లో మన హిందూ సాంప్రదాయాన్ని కానీ హిందూ మత ధర్మాలను కానీ ముందుకు తీసుకుపోతాం. భారతదేశంలో పాశ్చాత్యక పోకళ్లతో మనం కట్టు బొట్టు లేకుండా మనం ఆడపిల్లల్ని పెంచుకుంటూ పోతూ ఉంటే తర్వాత పాశ్చాత్యకలో అంటే అమెరికా, ఆస్ట్రేలియా అట్లాంటి దేశాల్లో తక్కువ మంది ఉంటారు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అందరు నడుస్తాం. అక్కడ ప్రజాస్వామ్యం అనేది ఉండదు. భారతదేశంలోనే ప్రజాస్వామ్యం. మనకి కావాల్సిన విషయాల్లో ప్రజాస్వామ్యం అవసరం లేదు. మనకి అవసరం లేని అనవసరమైన విషయాలకి వచ్చేటప్పటికి మనం ప్రశ్నించటం మొదలు పెడతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ అంతర్మదనంతో ముందుకు పోతూ సముద్రము నువ్వే, నదివి నువ్వే, సెలయేరువు నువ్వే, ఒక ఒక నుయ్య అంటే నుయ్య నూతివి నువ్వే, ప్రపంచం అంతా నీదే, అన్నీ అన్నీ నీలోనే ఉంటాయి. కొండలు నువ్వే, కొయ్యలు నువ్వే, అన్నీ నీలోనే ఉంటాయి. అవి ఏ విధంగా ఉన్నాయని నువ్వు మలుచుకుంటం ద్వారా నీ నీ జన్మకు సార్థకం జరుగుతుంది. అంతర్మదనం అంటే మనం మదించటం. మదించితే మన చెడు మంచి చెడు అనేవి రెండు ప్రపంచంలో మన చుట్టూనే ఉంటాయి. సరే, అందరూ మంచివాళ్ళు ఉన్నారు, చెడు గురించి ఏం చేస్తావు? ఇక పోలీస్ స్టేషన్లు అవసరం లేదు, కోర్టులు అవసరం లేదు, రాజకీయ నాయకులు అవసరం లేదు, ఎవ్వరూ అవసరం లేకోకుండానే అన్నీ నడుస్తాయి. కాబట్టి మంచి చెడు, చీకటి వెలుగు ఎప్పుడు మనం జీవితం అంటే అంతే. కాబట్టి మన మనం ఎలా జీవిస్తున్నామనే అంతర్మదనాన్ని నువ్వు తయారు చేసుకుని నువ్వు మెల్లగా అమలు చేసుకుంటూ పోతే నీకు తిరుగులేని శక్తి ప్రసాదిస్తాడు. అందం, ఆనందం, ఆరోగ్యం అన్నీ నీకు దేవుడు ప్రసాదిస్తాడు. అదేవిధంగా హిందూ మత ప్రక ధర్మం ప్రకారం ధర్మం ఎప్పుడు నాలుగు పాదాలు నడవాలంటే దాంట్లో జీవించే మనమందరం ఒక పాదం అవ్వాలి, లేకపోతే ఒక అణువు అవ్వాలి. అప్పుడే ధర్మం నాలుగు పాదాలుగా వర్ధిల్లుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే నీ కొడుకు, నీ నీ పిల్లలు, నీ మనవళ్ళు, మీ భార్య అందరూ హ్యాపీగా ఉండాలనుకుంటావు ఇంట్లో కూర్చుని. కానీ సమాజం అందరూ సమాజం గురించి పట్టించుకోకపోతే నీ భార్య, నీ పిల్లలు, నువ్వు ఏ సమాజంలో ఆనందంగా జీవించగలవు? అంటే నీ అంతర్మదనంలో ప్రతి ఒక్కళ్ళు ఈ సమాజం గురించి ఏదో ఒకటి చేయకపోతే ఆ సమాజం చీడపురుగుల చేతిలో చేరి చేరినప్పుడు నువ్వు ఆనందంగా జీవించటానికి అవకాశం కానీ ఏమీ దొరకవు. అప్పుడు దానికి విలువ లేని సమాజంలో మనం విలువ లేని మనుషులుగా బతకాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను నేను ఒక్కడినే చేస్తే ఏమవుతుంది, నేను ఒక్కడినే సమాజం గురించి ఆలోచిస్తే ఏమీ కాదు. నీ కుటుంబంలో నువ్వు సమాజం గురించి నీ పిల్లలకి నువ్వు చెప్పి మీరందరూ తలా చేస్తే ఈ సమాజం అద్భుత సమాజం అవుతుంది. భారతదేశం కర్మభూమి కాబట్టి ఇది ఎప్పుడు ఏ ఎటువంటి దోపిడీలు జరిగినా, ఎటువంటి ఇది జరిగినా అది నిలబడే శక్తి దానికి ఉన్నది. ఎందుకంటే దానికి ధర్మం అనేది ఒక రాడార్ లాగా, దాని ఆచారం అనేది, వ్యవహారం అనేది ఒక రాడార్గా మన పూర్వీకులు తయారు చేసి ఇచ్చారు. కాబట్టి మీరు మీలో అంతర్మదనం అంటే మంచి చెడు జరిగిన అంతర్మదనం నుంచి ఎప్పుడైతే అమృతాన్ని నీ నీ దేహం నుంచి నీ బయటికి తీసుకురాగలుగుతావో అప్పుడే నువ్వు గొప్ప వ్యక్తిగా పడతావు. ఇంకొక విషయం చెప్తున్నాను, ఇవాళ ఆదివారం కదా, ఇంకా పెద్ద వీడియో చేస్తున్నాను. సపోజ్ మీ నువ్వు ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి గొప్పతనాన్ని, మంచితనాన్ని నువ్వు చూసి నలుగురికి చెప్పగలుగుతావో అప్పుడే నీలోని మంచి మంచి గురించి, మంచి ఆలోచన గురించి వస్తుంది. ఒక గొప్ప వ్యక్తిగా నువ్వు ఎదగాలనుకున్నప్పుడు నీ ఎదురుగుండా గొప్పగా నిస్వార్థంగా, అంటే నిస్వార్థంగా ఎటువంటి ఆశించకుండా ధర్మంగా సంపాదించిన ధనాన్ని ఎవరైతే ఖర్చు పెడుతున్నారో వాళ్ళని నువ్వు గుర్తించి వాళ్ళకి నువ్వు చే నువ్వు చేయాల్సిందంతా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ నడుస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీ అందరికీ మంచి వైపు మీరు పరిగెడుతూ ఉంటారు. నువ్వు ఎప్పుడైతే గొప్ప వ్యక్తుల గురించి, మంచి వ్యక్తుల గురించి మీ ఇంట్లో మాట్లాడవో అప్పుడు ఎటువంటి సమాచారం మీకు ఉండదు, మీ పిల్లలకి ఏమి నేర్పలేవు. కాబట్టి మీరందరూ మీ పిల్లలకి నేర్పాల్సిన విషయం మీ చుట్టూ ఉన్న మంచి వ్యక్తుల గురించి నేర్పండి. కంప్యూటర్లో మనం రాసిందే ఉంటుంది, వాళ్ళకి కావాల్సిందే ఉంటుంది. సర్వోజన సుఖినోభవంతు. ఈరోజు చాలా ఎక్కువ చెప్పాను, కానీ మ్యాటర్ పెద్దదవుతుంది వలన నాకు చాలా కత్తి మీద సాములాగా ఉంటుంది. ఎందుకంటే మధ్యలో ఆపలేను, చివరికి తీసుకెళ్ళలేను. ఇన్ని ఎటు కాని విషయాలని మనం చర్చించాలంటే సమయం చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత తర్వాత పెద్ద వీడియోలు వస్తాయి. ఓకే, మీరందరూ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టు తప్పక షేర్ చేయండి. నమస్తే. Thank you very much.